ఈరోజు రాష్ట్రంలో కులాల వారీగా కొన్ని కొన్ని కులాలలో ప్రజలకు పనికొచ్చే నాయకులను అణిచివేసేదానికి లేదా వాళ్లను వీళ్ళ అలవాటు ప్రకారంగా వాడుకొని వదిలేసేదానికి చేసే ప్రక్రియలో భాగంగానే మిథున్ రెడ్డి గారి అరెస్టు జరిగింది. తప్పితే ఈ ఈ వ్యాపారంలో ఆయన ఏదో స్కామ్ చేసి డబ్బు సంపాదించుకోవాల్సిన అవసరం లే. వాళ్ళు కొన్ని పదుల సంవత్సరాల నుంచి కొన్ని వేల టిప్పర్లు పెట్టి ఎన్నో పెద్ద పెద్ద కాంట్రాక్టులు చేసి కాంట్రాక్టర్లుగా స్థిరపడిన కుటుంబంలో ఉండే వ్యక్తి ఒక పది మందికి పనికొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యునిగా మూడు సార్లు గెలిచినాడు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మా రాజంపేట పార్లమెంట్లోనే ఒక పార్లమెంట్ సభ్యుడు, ముగ్గురు అసెంబ్లీ సభ్యులు గెలిచేటప్పటికీ అక్కడ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణిచివేయాలనే ఉద్దేశంతో మిథున్ రెడ్డి గారి అరెస్టును చేసింది. ఆ కులంలో ఒకరిని, ఈ కులంలో ఒకరిని, రాయలసీమలో బలిజలను, కోస్తాలో కాపులను ఎన్నికల్లో ఉపయోగించుకున్న ఈ ప్రభుత్వం, ఈ పార్టీ ఈరోజు రాయలసీమలో బలిజలను పక్కన పెట్టేసినారు. కోస్తాలో కాపులంతా పవన్ కళ్యాణ్ గారి కారణంగా కూటమి ప్రభుత్వానికి మద్దతు చెబితే ఈరోజు కోస్తాలో కాపుల పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది కాపుల కాపు సోదరులందరికీ తెలుసు. ఈ విధంగా ఒక్కొక్క కులంలో ఏ పనికొచ్చే వాళ్లను లేకుండా చేసేసి భయభ్రాంతులను గురి చేసి నిన్న పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో ఏ మాదిరి అయితే అధికార దుర్వినియోగం చేశారో ఆ మాదిరి అధికార దుర్వినియోగం ద్వారా ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు జరుపుతూ గ్రామ గ్రామాన పచ్చని కోనసీమ ప్రాంతాల్లో కూడా, ఫ్యాక్షన్ లేని ప్రాంతాల్లో కూడా ఈ ఫ్యాక్షన్ను లేవదీసే విధంగా ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు జరుగుతూ ఉంది. దానిలో భాగమే ఇవన్నీ జరుగుతున్నాయి. వీటన్నిటినీ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో, మామూలుగా జనరల్ ఎలక్షన్స్ లో కూడా ప్రజల్లో ఉండే మద్దతును మేము కూడగట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఎదుర్కొని ఇటువంటి చర్యలకు తగిన గుణపాఠం చెప్తామని, మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసినంత మాత్రాన, ఇంకొకరిని అరెస్ట్ చేసినంత మాత్రాన మీ ప్రయత్నాలు ఫలించవు. మేమందరం ప్రజాస్వామ్యబద్ధంగా అందరికీ మద్దతుగా ఉండి ప్రజల మద్దతుతో ఈ ప్రభుత్వాన్ని గద్దె